హాయ్ అండి, ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు యొక్క ఉదయకాల ప్రార్థనల కొరకు ఎదురు చూస్తూ ఈ లైవ్లోనికి కూడా వచ్చినటువంటి మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మరి మొదటిగా ఈ లైవ్లోనికి కూడా వచ్చినటువంటి ఆవుల గిరీష్ గారు ప్రైజ్ the lord అండి. Thank you so much అండి. God bless you. బాగున్నారండి? అలాగే ఇంక లైవ్లో వాచ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వకమైన వందనాలు. ప్రార్థన చేసుకుని యొక్క ఉదయకాల ప్రార్థనని ప్రారంభించుకున్నాం. మీరు కూడా మాతో పాటు ఏకీభవించి ప్రార్థనలో పాల్గొనవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి కృతజ్ఞత వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. రాత్రికాలం అంతా కూడా కంటికి రెప్పవలె మమ్మల్ని కాపాడుతూ, కునుకక నిద్రపోక మేడల కృప చూపుతూ, మీ క్షేమాన్ని, కాపుదలను, నెమ్మదిని, భద్రతను, ఆరోగ్యమును, ఆయుష్ని ఇప్పటి వరకు మీరు మాకు అనుగ్రహించినటువంటి విధానం బట్టి మీకు వందనాలు. దేవా, కొద్ది నిమిషాలు మమ్మల్ని స్తుతిస్తూ ఉండగా మీ సన్నిధిని మాతో ఉంచి నడిపించండి. మీ పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించండి ప్రభా. సహాయకుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. ప్రతి ఒక్కరికి కూడా మీరు ప్రేరేపణ కలిగించి మీ నామానికి మహిమ తెచ్చి సమస్త విషయాల్లో మీరే తోడై నడిపించండి. గొప్ప దేవ, మీకు గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, ఈ ఉదయకాల ప్రార్థన ఆది నుంచి అంతవరకు మీ యొక్క అధ్యక్షతలో జరిగించి వచ్చిన బిడ్డల్ని దీవించండి. రాని బిడ్డల్ని మీ సకాలం నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాం. సమస్తమును కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుని పొందుకున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఒక పాట పాడుకుని దేవనామాన్ని మహిమపరుచుకుందాం. బాబు గారు, praise the Lord. Thank you so much అండి. God bless you. పాట పాడుకుందాం. నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. నీవే నా మార్గము, సత్యము, జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీవే నా మార్గము, సత్యము, జీవము, నీవే నా రక్షణ విమోచన దుర్గము. నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. ఒక్క నిమిషం అండి. నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. నేను వెతకకపోయినా నన్ను వెతకితివి, నే ప్రేమించకపోయినా నాకు ప్రాణం పెట్టితివి. నేను వెతకకపోయినా నన్ను వెతకితివి, నే ప్రేమించకపోయినా నాకు ప్రాణం పెట్టితివి. నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా, నీలాంటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయా యేసయ్యా నిన్నే సేవింతునయా. అవునయ్యా, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. నీవే నా మార్గము, సత్యము, జీవము. నీవే నా రక్షణ, విమోచన దుర్గము. నీవే నా మార్గము, సత్యము, జీవము. నీవే నా రక్షణ, విమోచన దుర్గము. నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. అవునయ్యా, నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, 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 ఆరాధింతును నిన్నే ఆరాధింతును. నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా, నిన్నే స్తుతింతునయా యేసయ్యా, నిన్నే సేవింతునయా. నీవే నా మార్గము, సత్యము, జీవము. నీవే నా రక్షణ, విమోచన దుర్గము. నీవే నా మార్గము, సత్యము, జీవము. అక్కడ పడుకున్నాడు మా అమ్మ దగ్గర. నీవే నా రక్షణ, విమోచన దుర్గము. నీ సాటి దేవుడు లేడయ్యా ఈ జగమందు, నీలాంటి దేవుడు లేడయ్యా. నీ సాటి దేవుడు లేడయ్యా, ఈ జగమందు నీలాంటి దేవుడు లేడయ్యా. ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును. అవునయ్యా, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, ఆరాధింతును నిన్నే ఆరాధింతును, నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా, నిన్నే స్తుతింతునయ్యా యేసయ్యా, నిన్నే సేవింతునయ్యా. Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Thank you so much అండి. God bless you. Venkatesh Naidu గారు, praise Lord. Thank you so much అండి. God bless you. ఆర్డరా? ప్లేస్ లేదుగా, వెళ్ళు. నా దగ్గరకు వచ్చావా? చిచ్చు పోసుకో చిచ్చు. Okay, thank you so much అండి. God bless you. మరి ఈ సమయంలో వాక్యాన్ని కూడా ధ్యానం చేసుకుని మీరు ఇచ్చినటువంటి ప్రేయర్ రిక్వెస్ట్ల కొరకు ప్రార్థన చేస్తాను. మార్కు సువార్త 5వ అధ్యాయం చదువుకుందాం.
మార్కు సువార్త 5వ అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు చదువుకుందాం. 43 వచనాలు ఉన్నాయి. వారు ఆ సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టిన వాడు ఒకడు సమాధుల్లో నుండి వచ్చి ఆయనకి ఎదురు పడెను. వాడు సమాధులలో వాసం చేసేటివాడు. సంకెళ్లతోనైనను ఎవడునూ వాని బంధింపలేకపోయెను. పలుమారు ఈ కాళ్లకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్ళు తెంపి కాలి సంకెళ్లను తుత్తునీయులుగా చేసెను కనుక ఎవడునూ వానిని సాధుపరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడూ రాత్రింబగళ్ళు సమాధుల్లోనూ కొండలలోనూ కేకలు వేయుచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచు ఉండెను. వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకుని వచ్చి ఆయనకి నమస్కారం చేసి, యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధపరచకుమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను. ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ ఈ మనిషిని విడిచిపోమ్మని వానితో చెప్పెను. మరియు ఆయన నీ పేరేమని వారిని అడుగగా వాడు నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులమని చెప్పి తమ్మును ఆ దేశముల నుండి తోలివేయవద్దని ఆయనను మిగుల బతిమాలుకొనెను. అక్కడ కొండ దగ్గర పందుల పెద్ద మంద మేయుచుండెను గనుక ఆ పందులలో ప్రవేశించినట్లు మమ్మును వాటి యొద్దకు పంపుమని ఆ దయ్యములు ఆయనను బతిమాలుకొనెను. యేసు వాటికి సెలవీయగా ఆ అపవిత్రాత్మలు వానిని విడిచి పందులలో ప్రవేశించెను. ప్రవేశింపగా ఇంచుమించు 2000 సంఖ్య గల ఆ మంద ఆ ప్రపాతము నుండి సముద్రపు దారిని వడిగా పరిగెత్తుకుని పోయి సముద్రంలో పడి ఊపిరి తిరగక చచ్చెను. ఆ పందులు మేపుచున్న వారు పారిపోయి పట్టణములోను గ్రామములలోను ఆ సంగతి తెలియజేసిరి. జనులు జరిగినది చూడవెళ్ళి యేసునొద్దకు వచ్చి సేన అను దయ్యములు పట్టినవాడు బట్టలు ధరించుకొని స్వస్థచిత్తుడై కూర్చుండుట చూచి భయపడిరి. జరిగినది చూచిన వారు దయ్యములు పట్టిన వానికి కలిగిన స్థితియు పందుల గతియు ఊరి వారికి తెలియజేయగా తమ ప్రాంతములు విడిచి పొమ్మని వారు ఆయనను బతిమాలు కొనసాగిరి. ఆయన దోణి ఎక్కినప్పుడు దయ్యములు పట్టినవాడు ఆయన తన్నుండనిమ్మని ఆయనను బతిమాలు కొనెను గాని ఆయన వారికి సెలవీయక, నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పుమనెను. వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకపొలిలో ప్రవేశింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి.
21వ వచనం. యేసు మరలా దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహుజన సమూహం ఆయన యొద్దకు కూడి వచ్చెను. ఆయన సముద్ర తీరమున నుండగా సమాజ మందిరపు అధికారులలో యాయీరను ఒకడు వచ్చి ఆయనను చూసి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకునట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులు ఉంచవలనని ఆయనను మిగుల బతిమాలుకొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. బహుజన సమూహమును ఆయనను వెంబడించి ఆయనను ఆయన మీద పడుచుండె. 12 ఏండ్ల నుండి రక్తస్రావము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసుని గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదుననుకుని జనసమూహములలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెను. తనలో తాను గ్రహించి జన సమూహము వైపు, నా వస్త్రమును ముట్టినదెవరని అడుగగా, ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినవాడెవడని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకైన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గల దానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగుగాక అని ఆమెతో చెప్పెను. ఒక్క నిమిషం అండి. ఓకే అండి. 35వ వచనం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎదుట శ్రమ పెట్టుదు అనిరి. బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అనిరి. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రముంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి, పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడు యోహాను అను వారిని తప్ప మరి ఎవరిని ఎవరినైనను తన వెంబడి రానియక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు ఉండుట చూచి లోపలికి పోయి, మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు? ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను. అందుకు వారు ఆయనను అపహసించిరి. అయితే ఆయన వారినందరినీ బయటికి పంపివేసి ఆ చిన్నదాని తల్లిదండ్రులను తనతో ఉన్నవారిని వెంటబెట్టుకుని ఆ చిన్నది పరుండి ఉన్న గదిలోనికి వెళ్ళి ఆ చిన్నదాన్ని చేయి పట్టి తలితాకుము అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థము. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఆమె 12 సంవత్సరముల ప్రాయము గలది. వెంటనే వారు బహుగా విస్మయమొందిరి. జరిగినది ఎవనికి తెలియకూడదని ఆయన వారికి గట్టిగా ఆజ్ఞాపించి ఆమెకు ఆహారము పెట్టుడని చెప్పాను. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. సిహెచ్ మాధవి గారు, praise the Lord, God bless you అండి. తప్పకుండా ప్రార్థన చేద్దాం. ఓకే అండి, మరి ఇచ్చినటువంటి ప్రేయర్ రిక్వెస్ట్ల కొరకు ప్రార్థన చేద్దాం. మీరు కూడా మాతో పాటు ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి కృతజ్ఞత వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ కుమారుడు ఆవుల గిరీష్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. నీ కుమారుని దర్శించండి, మాట్లాడండి తండ్రి. మరి నీ బిడ్డలు ఎటువంటి అవసరత కలిగి వచ్చున్నారు అది మీరు ఎరిగినటువంటి తండ్రి, మీ స్తోత్రాలు. నీ బిడ్డల పక్షమున మీరు కార్యం జరిగించండి. మంచి భవిష్యత్తును నాయన ప్రభు మరి గిరీష్ గారికి అనుగ్రహించి నడిపించండి. మేలుల చేత నింపండి. నూతనమైన కార్యములు వారి కుటుంబంలో వారి బిడ్డల జీవితంలో జరిగించండి. సహాయకుడ, సర్వశక్తిమంతుడ, మీకు వందనాలు ప్రభు. నీ బిడ్డల మ్యారేజ్ విషయమే ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలకు మీరు ఎక్కడ ఎవరిని మీరు సిద్ధపరుచున్నారో మీరు సిద్ధపరిచిన వ్యక్తితో వారికి వివాహము ఘనముగా జరుగునట్లుగా నీ కృప అనుగ్రహించండి. మేలుల చేత నింపండి అయ్యా. మరి ప్రతి అవసరమును మీ మహిమల నుంచి తీర్చి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. దేవా దేవా మీకు వందనాలు. నీ బిడ్డల పక్షంలో కార్యం జరిగించండి. అలాగే ప్రభా మరి వారి తల్లి గారికి కూడా సంపూర్ణమైన ఆరోగ్యంను కలగచేసి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాను. నిత్యమునైనా స్తుతించబడుతున్న దేవా మీకు వందనాలు. నిత్యమునైనా ఘనపరచబడుతున్నటువంటి తండ్రి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ఉదయకాల ప్రార్థన ఆది నుంచి అంతవరకు అధ్యక్షతలో జరిగించండి. గిరీష్ గారి పక్షాన్ని మీరు కార్యం జరిగించండి. నీ బిడ్డలు కలిగి ఉన్నటువంటి పొజిషన్ బట్టి అయ్యా మరి పొలిటీషియన్ వారిని వారు ఆశపడుతున్నారు. వారి ఆశను మీరు తీర్చండి. వారి అతిక్రమంలో నాయన ప్రభా మీరు తీసివేసి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాను.
మీరే కృప చూపండి నాయన, కృప చూపండి. మేలుకరముగా నీ బిడ్డల భవిష్యత్తును మీరు ఉంచి నడిపించమని ప్రార్థిస్తున్నాం. దేవా సహాయకుడు మీకు వందనాలయ్యా. కార్యక్రమం అంతటినీ కూడా మీరు జయకరంగా జరిగించండి. తన మ్యారేజ్ విషయంలో, తన యొక్క అయ్యా మరి చేయబోతున్నటువంటి ప్రతి పనిలో అభివృద్ధిని, ఆశీర్వాదమును కలిగి చేయండి. ఆర్థికంగా కావాల్సినటువంటి ప్రతి సహాయమును, ఆ మ్యారేజ్కి కావాల్సినటువంటి ప్రతి సహాయమును ప్రభా నీ బిడ్డలకి మీరు అనుగ్రహించి నడిపించండి. నీ బిడ్డలు మరి దాటిపోతాయి. వారి తల్లిగారికి కూడా సంపూర్ణమైన ఆరోగ్యమును కలగచేయండి ప్రభా. మరి నీ బిడ్డలు పొలిటీషియన్ వలన వారు ఆశపడుతున్నారు, దానికి మార్గమును మీరు సరళము చేస్తున్నందుకు మీకు వందనాలు. ప్రతి నాయన ప్రభు కార్యమును మీరు నూతనపరచండి. ప్రతి కార్యమును మీరు నూతనపరచండి ప్రభు. మీకు గొప్ప కార్యాలు బిడ్డల జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. దేవా తన ఇరుగు పొరుగు వారికి, తన బంధుమిత్రులందరికీ కూడా నీ బిడ్డ దయను జాలిని మీరు పుట్టించండి. మీకు వందనాలు. నీ బిడ్డల పక్షంలో మీరు కార్యం జరిగించి ఉన్నతమైనటువంటి స్థానము నీ బిడ్డలు నిలవబెట్టమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ప్రభు మీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు. మరి బాబు బాబు ఐడి మీద వచ్చినటువంటి నీ బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం నాయన. నీ బిడ్డలు కూడా దీవించండి, ఆశీర్వదించండి. నీ బిడ్డలు కూడా నాయన మరి ఎటువంటి అవసరత కలిగి వచ్చి ఉన్నారు, మరి ప్రతి ఒక్క అవసరత నాకు మీరు తీర్చండి. మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. నూతనమైన కార్యములు వారిలో వారి కుటుంబంలో మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఆత్మీయంగా, శారీరకంగా నాయన ప్రభు, అలాగే నాయన ప్రభు మానసికంగా కావాల్సిన ప్రతి ఆశీర్వాదమును నీ బిడ్డలకి మీరే అనుగ్రహించి నడిపించమని ప్రార్థిస్తున్నాం. నీకు వందనాలు. దాటిపోవద్దయ్యా. నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాను. అలాగే సేచ్ మాధవి గారి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. నీ కుమార్తెను కూడా బలపరచండి. అరికాల మొదలుకు నడినెత్తి వరకు సంపూర్ణమైన స్వస్థతనిచ్చేవాడవు నాయన, మీకు వందనాలు. మరి నాయన ప్రభ నీ బిడ్డలు నాయన మరి నరాల వీక్నెస్తో సఫర్ అవుతున్నారు. సంపూర్ణమైనటువంటి స్వస్థత ఆరోగ్యమును కలిగించండి. వారి నరాలను మీరు బలపరచండి, కండరాలను మీరు ముట్టండి ప్రభు, మీకు వందనాలు. మంచి ఆరోగ్యమును, శక్తిని, బలాన్ని నీ బిడ్డలకు అనుగ్రహించండి. తద్వారా మీ నామం గొప్ప చేయబడినట్లుగా మీరే కృప చూపించి నడిపించండి. మీకు వందనాలు. దేవా మేలుల చేత నింపండి. వారి కుటుంబంలో శాంతి సమాధానం దయచేయండి. నీ బిడ్డల పక్షాన కూడా మీరు కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి. అలాగే కళ్యాణి గారి సంగల ఐడి మీద వచ్చినటువంటి నీ బిడ్డల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం నాయన. నీ బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి, మేలుల చేత నింపండి నాయన, మీకు వందనాలు.
సహాయకుడా మీకు వందనాలు. వారికి ఇచ్చిన బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, మీకు వందనాలు. సహాయకుడ సర్వశక్తివంతుడ మీకు వందనాలు. నీ బిడ్డల పక్షమున మీరు కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాను. నూతనమైనటువంటి శక్తిని బలాన్ని వారికి అనుగ్రహించండి. మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా కలిగినటువంటి ప్రతి ప్రాబ్లం నుంచి మీరు విడిపించండి. దేవా దేవా, నీ యొక్క బిడ్డల పక్షంలో మీరు కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకుని ఫైనాన్షియల్గా నీ బిడ్డల అభివృద్ధిపరిచి ఆశీర్వదించండి. నూతనమైన కార్యములను నీ బిడ్డల జీవితంలో జరిగించండి. అలాగే నాయన ప్రభా, కేఎల్పి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. నా కుమారుని కూడా దర్శనం మీ చిత్తమైతే బిడ్డను బాగు చేయండి. మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టిన నాయన ప్రభా, ఆ బిడ్డ నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం. సహాయకుడు మీకు వందన. నీ బిడ్డల పక్షమున కార్యం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాను. సమస్త విషయాల్లో మీరే తోడే నడిపించమని. అలాగే దేవా మీకు వందనాలు. మరి నాయన, మరి సురేంద్ర గారి ఫ్యామిలీని బట్టి ప్రార్థిస్తున్నాం. ఈరోజు జరగబోయే కార్యక్రమం అంతటినీ కూడా సమాధానకరంగా జరిగించండి. ఎటువంటి నాయన మరి గొడవలు నాయన వారి కుటుంబంలో జరగకుండానట్లుగా వారి మధ్య నాయన ప్రభా అయ్యా మీ ప్రేమను కనపరచండి, మీ సమాధానం దయచేయండి. నాయన మేలుల చేత నింపి నడిపించమని ప్రార్థన చేస్తూ సమస్తమును కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుని పొందుకున్న పరమ తండ్రి, ఆమేన్. ఓకే అండి, thank you so much అండి. God bless you. Okay, మరి ఈ సమయంలో లైవ్ ముగిస్తున్నాను. దేవుని చిత్తమైతే మధ్యాహ్న కాలంలో కలుసుకుందాం. అంతటి వరకు దేవుని యొక్క మహాకృప మనకి, మన కుటుంబాలకి, పరిచర్యలకి తోడు నడిపించును గాక. ఆమేన్.